హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? paramitha heritage school నుంచి పేరెంట్స్ని bathukamma సెలబ్రేషన్లో పాల్గొనడానికి ఆహ్వానం వచ్చింది. అందులోని భాగంగానే నేను ఇప్పుడు Bathukammaని పేర్చుతున్నాను. మనకున్న పండుగలలో అతిపెద్ద పండుగ ఈ bathukamma. అసలు bathukamma పండుగకి ఈ పేరు ఎలా వచ్చింది, ఎవరి నుంచి వచ్చింది అనేది తెలుసుకోవాలనుందా? అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి, ఓకేనా? అందులో ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అసలు మన తెలంగాణని ఎవరు పాలించారు, ఆ అసలు ఆ చక్రవర్తులు ఎవరు అనేది మొత్తం డీటెయిల్గా చెప్పాను. ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. ఇక మనం ఈ paramitha heritage school దగ్గరికి అయితే వచ్చేద్దాం. ప్రతి సంవత్సరం మన సంప్రదాయం సంస్కృతిని మర్చిపోకుండా సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేస్తారు. వచ్చిన అతిథులని బొట్టు పెట్టి ఆహ్వానించి దీపారాధనతో సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. బొట్టు, దీపం అనేవి మన సంప్రదాయానికి నిలువెత్తు నిదర్శనం కదా. ఇవి లేనిది మనకి అసలు ఏ పండగ ఉండదు. అలాగే పిల్లలతోని మొదటిగా క్లాసికల్ డ్యాన్సెస్, భక్తి శ్లోకాలతో స్టార్ట్ చేస్తారు.
జరగబోయే bathukamma వేడుకను విజయవంతంగా చేయాలని ఆ దేవుళ్ళను ప్రార్థిస్తాం. దీపాన్ని వెలిగించడం మానసికం మరియు ఆత్మిక శక్తులను ప్రబలంగా చేస్తుంది ప్రబలంగా చేస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి.
చూసారుగా పిల్లలు అచ్చమైన తెలుగుతనం ఉట్టిపడేలా ఎలా మాట్లాడుతున్నారో. ఇప్పుడు ఇంకా దీపారాధన స్టార్ట్ అవుతుంది.
ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద. సర్వస్య బుద్ధిరూపేణ జనస్య సంస్థితే స్వర్గాపవర్గదే దేవి నారాయణ.
చూసారా పిల్లలు ఎంత బాగా పాడారో. ఇప్పుడు గ్రాండ్గా ఎలా రిసీవ్ చేస్తున్నారో చూడండి. బొట్టు పెట్టి ఆహ్వానించడం ఇదే నా దృష్టిలో గ్రాండ్ రిసీవింగ్. నేను ఒకటి చెప్తాను, మనం ఎక్కడున్నా, ఎంత పెద్ద చదువులు చదువుకుంటున్నా, ఎలాంటి జాబ్ చేస్తున్నా మన సాంప్రదాయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఈ స్కూల్ స్పెషాలిటీ, అందుకే నాకు చాలా బాగా ఇష్టం. అంతేకాదు స్టడీ కూడా చాలా బాగుంటుంది. స్టడీ గురించి నేను ఒక వీడియో చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఓపెన్ చేసి అయితే చూడండి, మీకు తెలుస్తుంది.
గరుడ గమన చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు.
నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని విలాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
చూశారుగా, అమ్మవారి పాటతో దసరా ఉత్సవాలు కూడా అద్భుతంగా చేశారు.
ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలని చెలికత్తెలే. అలల మీద ఊయలూగి ఆటాడుకోవే అని.
అమ్మయ్య, చూసేసారా the great paramitha heritage స్కూల్లో సెలబ్రేషన్స్ నాకు చాలా బాగా నచ్చింది. బొట్టు పెట్టి సాంప్రదాయం. మరి మీకు నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ని అయితే ఓపెన్.